జనం సొమ్ముతో వ్యాపారం, అధిక లాభాలు వస్తాయి, అధిక వడ్డీలు మీకు ఇస్తామంటూ ఆశ చూపుతూ జనం సొమ్ముతో భారీగా వ్యాపారం, కోట్లలో వ్యాపారం చేస్తున్నటువంటి సంస్థను బట్టబయలు చేసినటువంటి అంశం చూద్దాం. 4% పైగా వడ్డీ ఆశ చూపి వసూళ్లు. Well Vision Traders home appliance business KPHB కాలనీలో షోరూమ్. ఇప్పటికే 500 మంది కస్టమర్లు. పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ తో సరికొత్త వ్యాపారం, దానికి డాక్యుమెంట్లు కూడా రాసుకోవడం, ఒప్పంద డాక్యుమెంట్లు కూడా రాసుకోవడం, అనేకమైనటువంటి ఈ వ్యాపారంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పెట్టుబడి పేరిట ప్రజల నుంచి వెల్ విజన్ ట్రేడర్స్ డబ్బులు వసూలు చేస్తున్నది. కేపీహెచ్బి కాలనీలో షోరూమ్ పెట్టి హోమ్ అప్లయన్సెస్ వ్యాపారం చేస్తున్నట్లు చెప్తున్నది. లక్షల పెట్టుబడి పెట్టండి, లక్ష పెట్టుబడి పెట్టండి, ప్రతి నెల 9,000 చొప్పున 2 నెలలు 20 నెలలు ఇస్తాం అంటే లక్షకు 1.80 లక్షలు వస్తాయంటూ జనాలను అట్రాక్ట్ చేస్తున్నది. 100 విలువైనటువంటి బాండ్ పేపర్ మీద పరస్పర అంగీకార పత్రం సైతం రాసిస్తున్నది. 2 లక్షల విలువైన పోస్ట్ డేటెడ్ చెక్కులు కూడా ముందే ఇస్తున్నారు. దీంతో చాలా మంది ఇందులో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. కానీ ఈ వడ్డీ చెల్లింపుల మీదే అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా 7వ పేజీలో చూద్దాం. పెట్టుబడి ప్రజల సొమ్మునే తీసుకుంటూ 1,00,000 రూపాయలు తీసుకుంటూ 1,80,000 ఇస్తాము 20 నెలల్లో అంటూ నెల నెల ఇస్తాము అంటూ ముందే బాండులు చెక్కులు రాసుకుంటూ రాసిస్తూ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి. లక్షల పెట్టుబడి పెట్టండి, ప్రతి నెల 9,000 వంతున 20 నెలలు ఇస్తాం అంటే లక్షకు ఇంకా అదనంగా 80,000 రూపాయలు వస్తాయి అంటూ వెల్ విజన్ ట్రేడర్స్ పెట్టుబడి పేరిట లక్షల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నది. కేపీహెచ్బి కాలనీలో షోరూమ్ పెట్టి హోమ్ అప్లయన్స్ విజన్ ట్రేడర్స్ పేరిట ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నది. కేపీహెచ్బి కాలనీలో షోరూమ్ పెట్టి హోమ్ అప్లయన్స్ వ్యాపారం చేస్తున్నట్టు తెలుస్తున్నది. ముఖ్యంగా LG Samsung company product business చేస్తున్నట్లు వివరిస్తున్నది. దీంతో ఇప్పటికే సుమారు 500 మంది పైగా ఈ business లో పెట్టుబడి పెట్టినట్లు ఈ ట్రేడర్స్ ఏజెంట్ దిశకు వివరించారు. అంతే కాకుండా శని ఆదివారాల్లో స్పెషల్ ఆఫర్లు ప్రకటించారు. 2 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 1 గ్రాము గోల్డ్, 5 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 3 గ్రాముల గోల్డ్, 6 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 4 గ్రాముల గోల్డ్ ఇస్తామంటున్నారు. అంతేకాకుండా 100 విలువైన బాండ్ పేపర్ మీద పరస్పర అంగీకారం కూడా రాసిస్తున్నారు. 2 లక్షల విలువైన పోస్ట్ డేటెడ్ చెక్కులు కూడా ముందే ఇస్తారు. అంత వడ్డీ ఎలా సాధ్యం? ఎవరైనా 2 రూపాయల లక్ష బయట వడ్డీ ఇస్తే నెలకు 2 నుంచి రాదు. వీళ్ళేమో ఏకంగా 4 వడ్డిస్తామంటూ ఆశ చూపిస్తున్నారు. దీంతో చాలా మంది ఇందులో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే ఈ వడ్డీ చెల్లింపు మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువుల మీద ఇంతేసి లాభం వస్తుందంటే సొంతంగానే పెట్టుబడులు పెట్టి సంపాదించుకోవచ్చు. ఇదే వ్యాపార సూత్రాన్ని ప్రాజెక్టు రూపంలో బ్యాంకర్లకు సమర్పించి రూపాయి వడ్డీ మించకుండా లోన్లు కూడా తీసుకోవచ్చు. అలా కాకుండా ప్రజల నుంచి పెట్టుబడి పేరిట వసూలు చేస్తున్నటువంటి సొమ్ముకు ఇంత వడ్డీ ఎలా చెల్లిస్తారని ప్రశ్నిస్తే తాము సొంతంగా వ్యాపారం చేస్తున్నామంటున్నారు. ఎల్జీ, శాంసంగ్ ఉత్పత్తులనే ప్రధానంగా చెప్తున్నారు. business లో లాస్ వస్తే ఎట్లా అని అడిగితే చెల్లింపులకు సేల్స్తో సంబంధం లేదని తాము కమిట్మెంట్ ప్రకారమే ఇస్తామంటున్నారు. హెచ్ఎండిఏ, డిటిసిపి, రేరా అనుమతులు పొందినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలో పెట్టుబడులు పెడితే అడిగేందుకు అవకాశం ఉంది. కానీ ఎంఓయూలతో నెల రిటర్న్ ఇస్తామంటూ వ్యాపారం చేసే కంపెనీలు మోసం చేస్తే ఎవరిని సంప్రదించాలో తెలియని పరిస్థితి నెలకొన్నది. బడా సంస్థలు వాళ్ళు వ్యాపారం చేసేందుకు అవసరమైనటువంటి పెట్టుబడి కోసం బ్యాంకులను సంప్రదించకుండా కస్టమర్లను ఆకర్షించే ప్రయత్నాలు చేయడంలో అంతరమేమిటో అర్థం కావట్లేదు. ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్ సొంతంగా పైసా పెట్టుబడి లేకుండా జనం సొమ్ముతో వందల ఎకరాల కొనుగోలు చేసి business చేస్తున్నారు. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ అనుభవంతో అవే కంపెనీలు కస్టమర్ల నుంచి ఇన్వెస్ట్మెంట్ రూపంలో కోట్లు వసూలు చేస్తున్నారు. ఆపర్చునిటీ కాన్సెప్ట్ అంటూ కొత్త వ్యాపారానికి తెరలు తీశారు. తమ ప్రాజెక్టులో పెట్టుబడి పెడితే ముందే కొంత ల్యాండ్ని మీ పేరిట రిజిస్టర్ చేస్తాం, ఏడాది రెండేళ్లలోనే ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. అప్పుడు మీరు పెట్టినటువంటి పెట్టుబడికి రెట్టింపు ల్యాండ్ ని ప్లాట్ రూపంలో అందిస్తాం అంటూ ఊరిస్తున్నారు. బహిరంగ మార్కెట్లో 50 లక్షలకు ఎకరం ఉంటే కోటికి పైగా లెక్కించి కస్టమర్లకు అంటగడుతున్నారు. ఇలాంటి business చేస్తున్న రియల్ ఎస్టేట్ కంపెనీలు అత్యధికం ఫైనాన్స్ సంస్థలే కావడం విశేషం. సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి అనేక కంపెనీలు ఈ దందాను జోరుగా నడిపిస్తున్నాయి. అయితే ఆ ల్యాండ్ ని రైతుల నుంచి కొనుగోలు చేయకుండానే మార్కెటింగ్ చేస్తుండడం గమనార్హం. ఇవి రంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలో అధికంగా కనిపిస్తున్నాయి. ఎలాగూ ఫైనాన్స్ కంపెనీల్లో ఉండే కస్టమర్లకే వల విసురుతున్నారు. వారి పరిచయాన్ని వీటికి వాడుకుంటున్నారు. కానీ ప్రాజెక్టు పూర్తి కాకపోతే వారి పేరిట రిజిస్టర్ చేసుకున్నటువంటి భూములకు పెట్టుబడిలో సగం కూడా వచ్చే పరిస్థితి ఉండదు. పైగా ఆ భూమి సరిహద్దు కూడా కస్టమర్లకు తెలియవు. ఎవరికో ఒకరికి అమ్మేసుకుందామని కుదిరే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని రియల్ ఎస్టేట్ నిపుణులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. బోర్డులు అనేక మంది చూసాము గతంలో కూడా ఇట్లాంటివి వచ్చినాయి. కానీ ఇప్పుడు కొంత ఇబ్బందికరంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం లేకపోవడంతో కస్టమర్లను కొత్త కొత్త స్కీముల పేరుతోటి ఆకర్షిస్తూ పెట్టుబడి లేకుండా ప్రజల యొక్క సొమ్ముతోటే వ్యాపారం నడుస్తున్నటువంటి బడా సంస్థల పైన తస్మాత్ జాగ్రత్త. నమ్మకంతో ఎవరైనా పెట్టుబడి పెడితే ఇవి తీవ్రమైనటువంటి నష్టాల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వాటిని నమ్మొద్దు అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారులు నిపుణులు చేస్తున్నటువంటి సూచనగా ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది.